నా కొడుకులు అందరు కలిసి ఆయన 9 నెలలు జైల్లో పంపింది.
ఆ. దాంట్లో కూడా
9 నెలలు. ఇప్పుడు వాడు ఎవరిని వదలడు. ఎందుకంటే ఒక అధికారి, ఒక సీఎం, 4 కోట్ల ప్రజలకు ఒక అధికారి, ఎవరిని వదలడు.
ఆ, ఆ,
కాకపోతే నేను సపోర్ట్ చేస్తా రేవంత్ రెడ్డికి, నేను సపోర్ట్ చేస్తా.
ఉమ్,
9 నెలలు జైల్లో పడ్డాడు. ఏ నా కొడుకు పోయి పరామర్శించేది?
ఉమ్.
9 నెలలు పన్నాడు జైల్లో. ఎవరికెరక? ఎవరికి తెలియదు, నాకెరక. 3 సార్లు పోయినా ములాఖాత్కు. ఒర్రంగానే కాదు, మైకు దొరకంగానే ఒర్రంగానే కాదు, అర్థం పరమార్థం ఉండాలి మాట్లాడితే. రమ్మను నా ముందటికి, కొట్టి చంపుతా. నెక్స్ట్.
ఇప్పుడు అల్లు అర్జున్ గారు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు?
పోతాడు,
ఆ,
ఎవరిదైనా తేనె పెట్టి పోతాడు. నెక్స్ట్.
అంతే అంటావా? అంటే రేవంత్ రెడ్డి గారు చేసేది కరెక్ట్ అంటావు.
పక్కా 100%. వాడు ప్రతి ఒక్కరిని వదలడు. కవిత జైలు పోయింది ఫస్ట్, నెక్స్ట్ కేటీఆర్ పోతాడు, తర్వాత కేసీఆర్ గారు పోతాడు.
ఆ, ఆ.
వాని కసి తీరా కసి తీసుకుంటాడు, కసి కసి
అంటే ఈ 5 సంవత్సరాల్లో ఆయన ఏం చేయాలనుకుంటే అది చేసేస్తాడు.
చేస్తాడు.
ఆ,
వానికి ఎదురు లేదు, వాడు ఒక అధికారి, చేస్తాడు.
ఆ.
నేను సపోర్ట్ చేస్తా రేవంత్ రెడ్డికి. నెక్స్ట్.
అన్యాయం కేసులు పెట్టడం తప్పు కదా?
తప్పు కదా, అన్యాయంగా కేసులు పెట్టి లోపల పెట్టడం తప్పు కదా.
అన్యాయంగా కేసులు పెట్టడం తప్పు కదా?
పక్కా. మరి వాడిని లోపల పెట్టినప్పుడు నీకు అనిపించలే వాడు వాడు తప్పు చేసిండా?
అప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఏం రాలేదు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కూడా ఒక మచ్చపడిపోయింది కదా.
వాడని మొత్తం వాడికి వంచనవుతుందా?
ఆ,
సినిమా ఇండస్ట్రీ వేరు, రాజకీయం వేరు.
వేరు కదా మరి. వేరు అన్నప్పుడు ఇండస్ట్రీ జోలు ఎందుకు వచ్చాడు మరి రేవంత్ రెడ్డి?
వీళ్ళ వాడి గుద్దలేలు పెట్టింది.
ఆ, అంతే అంటావు, తప్పు ఏంలే అంటావు.
తప్పు వీళ్ళది. వాడు ఒక సీఎం, వాడిని గెలిపినాక వాడు ఏమైనా చేయగలడు,
ఆ, ఉంది.
ఏమైనా. నెక్స్ట్.
చాలా మంది అంటున్నారు అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారి పేరు పెట్టలేదు, పిలవలేదు కాబట్టి ఈ రోజున మనసులో పెట్టుకొని మళ్ళీ జైలుకి పంపిస్తున్నారు అంటున్నారు. నిజమేనా? ఆ.
నా కొడుకు నువ్వెవరి బే? అల్లు అర్జున్, అల్లు అర్జున్, అల్లు అర్జున్. కొడుకా, నేను 50 రూపాయలు ఇచ్చి బతికే నా కొడుకు నన్ను కుర్చీ అంటారు. Kurchi Thatha అని వాడినే ఉచ్చబోయించిన,
ఎందులా?
ఉచ్చబోయించిన
ఎందులో పోయింది?
ఎందులో
వారి ఇంట్లో
చిరంజీవి ఇంటికి వెళ్ళావు నువ్వు?
పక్కా.
ఎప్పుడు వెళ్ళావు?
నా ఇష్టం వచ్చినప్పుడు పోతా, ఇప్పుడు కూడా పోతా, ఇప్పుడు కూడా పోతా. నా ఇష్టం, నాకు నచ్చిన కాడికి పోతా, నచ్చని కాడికి.
సెక్యూరిటీ ఏమన్నారా మిమ్మల్ని? సెక్యూరిటీ గార్డ్ ఏమన్నారా మిమ్మల్ని?
సుల్లి అంటాడు వాడేంటనేది నన్ను. ఈ తల్లి ముఖం మీద 50 నోటు కొడితే కథం, వాడు గమ్మున ఇలా పడతాడు. మనం టైగర్, టైగర్ ఎనీ టైం. ఆ నెక్స్ట్.